శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. గొల్లలార గొల్ల పిల్లలార పిల్ల తల్లులార చల్ల నమ్ము వరము నల్లనయ్య బాగా ఉన్నాడా? గొల్లలార గొల్ల పిల్లలార పిల్ల తల్లులార చల్ల నమ్ము వరము నల్లనయ్య బాగా ఉన్నాడా? మా నల్లనయ్య బాగా ఉన్నాడా? మా నల్లనయ్య బాగా ఉన్నాడా? ఎల్ల జీవుల నల్ల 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 శిల్లముగ కాపాడుచుండడి నల్లనయ్య బాగా ఉన్నాడా? ఎల్ల జీవుల నల్ల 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 శిల్లముగ కాపాడుచుండడి నల్లనయ్య బాగా ఉన్నాడా? మా నల్లనయ్య బాగా ఉన్నాడా? మా నల్లనయ్య బాగా ఉన్నాడా? శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. భూతకిని భూతఘాతకిని కడు పాతకిని యమరాట కంపిన భూతలేసుడు బాగా ఉన్నాడా? భూతకిని భూతఘాతకిని కడు పాతకిని యమరాట కంపిన భూతలేసుడు బాగా ఉన్నాడా? మా భూతలేసుడు బాగా ఉన్నాడా? మా భూతలేసుడు బాగా ఉన్నాడా? దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని మోము చూడరే, ముద్దు మోము చూడరే. దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని మోము చూడరే, ముద్దు మోము చూడరే. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్, బృందావన కృష్ణ చంద్ర రాధే గోపాల్. రాధే గోపాల్, రాధే గోపాల్.